నమస్తే. Ameenpur Municipality లోని పటేల్గూడను అడ్డంగా దోచేస్తున్నారు కొందరు వ్యక్తులంటూ తీవ్ర ఆరోపణలు చేస్తూ ఉన్నారు ముదిరాజ్ సంఘం నాయకుడు Eerla Venkatesh Mudiraj. ప్రభుత్వ భూములను కబ్జా చేయడంతో పాటు వక్ఫ్ బోర్డ్ భూములను కూడా అడ్డంగా మింగేస్తూ ఉన్నారు, అక్రమ నిర్మాణాలు చేపడుతున్నారనేది ఆయన ఆరోపణ. అసలు ఆయన చెప్తున్న మాటల్లో వాస్తవం ఎంత, ఆయన దగ్గర ఉన్న ఆధారాలు ఏంటి అనేది ఆయన మాటలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రెండు వందల ఇరవై ఎనిమిది రెండు వందల ఇరవై తొమ్మిది సర్వే నెంబర్లోని పన్నెండు గుంటల భూమి అన్యాక్రాంతం అవుతూ ఉంది. గతంలో దీని మీద సర్వే జరిగి డిమాలిషన్స్ చేసిన, కూల్చివేతలు జరిగినా మళ్ళీ అక్రమ నిర్మాణాలు చేపడుతున్నారనేది ఆయన వర్షన్. ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. వెంకటేష్ గారు నమస్తే. ముందుగా మీరు ఏదైతే ప్రధానంగా ఆరోపిస్తూ ఉన్నారో వక్ఫ్ బోర్డ్కి సంబంధించి రెండు వందల ఇరవై ఎనిమిది రెండు వందల ఇరవై తొమ్మిది సర్వేకి సంబంధించి పన్నెండు గుంటల భూమిలో అక్రమ నిర్మాణాలు అనేది మీ ఆరోపణ. దానికి సంబంధించి మీ దగ్గర ఏమన్నా ఆధారాలు ఉన్నాయా? అసలు ఏం చెప్పదలుచుకున్నారు?
ముందుగా అందరికీ నమస్కారము. ఇప్పుడు ఏదైతే మా పటేల్గూడ గ్రామంలో జరుగుతున్న అక్రమాలపై గత ఏడు సంవత్సరాల నుంచి పోరాటం చేస్తూ ఉన్నా, మన ఈ పటేల్గూడ గ్రామ సమస్యలపై ఏదైనా మంచి చెడులపై కూడా మాట్లాడాలంటే ముందుగా వచ్చేది ఈర్ల వెంకటేషే. రెండు వేల ఇరవై మూడులో పన్నెండు నెలల్లో మరి సర్వే చేయడం జరిగింది. రెండు వేల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది మరి ప్రభుత్వ స్థలం వక్ఫ్ బోర్డు సంబంధించింది. నేనే గ్రామంలో ఉన్నటువంటి పెద్ద మనుషులను తీసుకెళ్ళి అక్కడ సర్వే చేయించి మండల సర్వే, ఏడీ సర్వే అందరు వచ్చి అక్కడ మళ్ళీ వక్ఫ్ బోర్డు ఇన్స్పెక్టర్ వాళ్ళు వచ్చిన షబ్బీర్ అంటే ఆయన కూడా వచ్చిండు. మరి వచ్చి అక్కడ ఉండి అందరం కలిసి ఉండి గ్రామస్తులం అందరం ఉండి సర్వే చేయడం జరిగింది. అద్దుబందులు వేసిండు, రెడ్ మార్క్స్ కూడా గీయడం జరిగింది, చేయడం జరిగింది. అంతా చేసినాక ఆ రోజు నాటికి అప్పుడు పర్ఫెక్ట్ ఉంది, అన్ని తీసి డిమాలిషన్ చేసేసారు. స్లాబ్ వరకు వచ్చేసి ఫెన్సింగ్ అయితే ఫెన్సింగ్ మొత్తం పైన స్లాబ్ వేస్తాం కదా, రాడ్ అల్లేసిన దాన్ని తీసేసారు. ఇక మనం ఊకే అదే పని దాని దగ్గరికి వెళ్ళామో చూడలేదు మేము కూడా. నేను మొన్న ఒక త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ అవుతుంది అక్కడ వెళ్ళి పోయేసరికి ఇల్లు బిల్డింగ్లు కంప్లీట్ అయినాయి. అసలు ఏంది వ్యవస్థ ఎక్కడ నడుస్తుంది ఏం కథ అనేది నేను అసలు ఆశ్చర్యపోయినా. ఏందని నేను ముస్లిం అతను ఫోన్ చేసిన, ఏమామ ఏమైంది ఏం సంగతి ఇట్లా జరిగిందని అంటే ఆయన ఏమన్నాడు, నాకేం తెలియదు, నేను కూడా వచ్చినా పోయినా పోలీసులు ఇబ్బంది పెడతారు అది పెడతారు రకరకాలు చెప్తుండు, అదంతా ఎందుకులే అని నేను తహసీల్దార్ గారికి నేను కాంటాక్ట్ చేయడం జరిగింది.
అంటే ఇప్పుడు మీరు చెప్పినట్టు గతంలోనే దాని మీద సర్వే జరిగింది, అక్కడ అక్రమ నిర్మాణాలను అధికారులు కూల్చేశారా? అది ఏ ఇయర్లో జరిగింది, ఏ సంవత్సరంలో జరిగింది?
రెండు వేల ఇరవై మూడులో పన్నెండు నెలల దాన్ని జరిగింది. అప్పుడే వక్ఫ్ బోర్డు వాళ్ళు పోతే వాళ్ళు దరఖాస్తు ఇస్తే వాళ్ళు వచ్చారు, వక్ఫ్ బోర్డు నుంచి వచ్చారు, వచ్చి సర్వే కూడా చేసారు. అదే ఆ రోజు సర్వే చేసినాం, గ్రామ పెద్ద మనుషులు అందరం ఉన్నాం, అందరి సమక్షంలో మొత్తం సర్వే చేసి అక్కడ అయితే అక్కడ ఉన్న అద్దుబందుల వాళ్ళతో అందరిని పిలిపించారు, వాళ్ళు వచ్చారు వీళ్ళు వచ్చారు, అందరూ పెద్ద మనుషుల సమక్షంలోనే సర్వే చేయడం జరిగింది. దానికి కావాలి అది అని అంటే ఎవరైతే శివకుమార్ అనే వ్యక్తి ఉండే, ఇది కావాలి ఇది ఇంట్లో కావాలి అలా కావాలి జంత బయట చేస్తే కూడా అది కాదు, అందరి సమక్షంలో సంతకాలు అందరు సంతకాలు చేసినాం చేసినాం ఒప్పందం అయింది. ఒప్పుకుని కూడా ఒప్పుకుని సంతకం కూడా చేసిన అన్నీ ఉన్నాయి కదా దీని మీద. నేనంటే నేను కాదు కదా, నేను రాసింది కాదు కదా, మండలం నుంచి వచ్చిన వాళ్ళు అంత ఉంది. ఆ రోజు నాటికి అక్కడ ఏం లేదు.
అందరు అదురాళ్ళు వేసిర్రు, ప్లాట్లు విభజించిర్రు కూడా. అప్పటికి విభజించినా కూడా ఈ ఆ రోజు ఉండే అందరూ ఏం చేయలేదు, దీన్ని మేము చూసుకుంటాం. పంతొమ్మిది తారీఖు రెండు వేల ఇరవై మూడులో పన్నెండు నెలల
అంటే ఇప్పుడు చాలా క్లియర్గా మీరు చూపించిన డాక్యుమెంట్లో ఆ రోజు సర్వే చేసినట్టు, పంచనామా రాసినట్టు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అందులో ఎవరైతే పెద్ద మనుషులు అక్కడ స్థానికులు ఉన్నారో వాళ్ళ సంతకాలు కూడా ఉన్నాయి, మీ సంతకం కూడా ఉంది. సో మీరే ప్రత్యక్ష సాక్షి అనుకోవచ్చు. ఈ వక్ఫ్ బోర్డ్కి సంబంధించి అధికారులు ఉంటారు కదా, వాళ్ళు కూడా పాల్గొన్నారా ఆ రోజు ఆ సర్వేలో?
వచ్చాను. షబ్బీర్ అంటే ఆయన వచ్చాడు, వక్ఫ్ ఇన్స్పెక్టర్ ఆయన, ఈ సంతకం ఆయనదే, ఇగో స్టాంప్ వేసి ఉంది ఆయనదే. ఆయన వచ్చిండు, ఆయన సమక్షంలో జరిగింది. వచ్చింది. ఆయన కూడా చెప్పిండు, నేను మొన్న కాల్ చేసిన ఒక త్రీ మంత్స్ అంటే నేను నెల క్రితం కాల్ చేస్తే ఇప్పుడు కాల్ చేసిన నెంబర్ ఉంది కానీ ఆయన ఏమంటే అక్కడ పెద్ద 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 వాళ్ళ చేతులని అట్లా సంగతి అని చెప్పి అనమాట చెప్పిండు ఆయన. అన్నప్పుడు నేను చేసిన తహసీల్దార్కి నేను సంప్రదించిన. అయితే మా గ్రామం నష్టపోతుంది, మరి ఈరోజు మరి ఎట్లా చేస్తారు ఏం కాదు ఎట్లా మన రెండు వేల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది సర్వే నెంబర్ అని అడిగితే ఆయన ఏమంటాడు, అయినా సరే నేను చూస్తే ఇప్పుడైతే ప్రజెంట్ అయితే కడుగుండని ఆపేసి స్టాప్ చేసి పెట్టిండు. కాదు డిమాలిషన్ చేయాలంట నేను. ఒకసారి డిమాలిషన్ చేస్తే వాళ్ళకి అర్థమవుతుంది, ఏం అర్థమవుతుంది, మేము కొన్నది మేము ఇది సక్రమైన భూమి కాదు అక్రమ భూమి అని చెప్పి అర్థమవుతుంది. ఇక్కడ వాళ్ళు నష్టపోతుంది, మా గ్రామం నష్టపోతుంది అనేది నా ఆవేదన, పూర్తి ఆవేదన ఏంటంటే మా గ్రామంలో ఏం ఎటువంటి స్థలాలు లేవు. గ్రామంలో యువకులందరూ అందరి అసలు ఇక్కడ స్పోర్ట్స్ కానీ ఏదైనా ఆడుకుందామంటే కూడా స్థలాలు లేకుండా అయిపోయినాయి. అటువంటి పోనీ మీరు లేకుండా అక్కడ ఉన్న ఏదైతే వక్ఫ్ బోర్డు ఉన్నాయి ఆ ముస్లింకి సంబంధించిన వాళ్ళకన్నా కూడా వర్తిస్తుంది కదా అని కూడా ఆ రోజు అనుకున్నాం, మాట్లాడుకున్నాం కూడా. కానీ అది లేకుండా ఒక సంవత్సరం తిరగకముందే ఇండ్లు మొత్తం కంప్లీట్ చేసిర్రు. అది ఎంత విచిత్రం అంటే మరీ విచిత్రం. నాకు తెలిసి ఏంటంటే స్థానిక ఎంపీపీ మరి ఇక్కడ ఉన్నటువంటి బద్రుద్దీన్ మరి ముస్లిం ఆయన అతను మరి ఇంకా ఇంకో కొందరు కలిసి కొందరు వ్యక్తుల పేర్లు మరి అని చెప్పి నాకు తెలిసింది. మరి కొన్నోళ్ళలో మరి అమ్మినోళ్ళలో అని కూడా పూర్తి వివరాలు తెలుసాల్సింది. మరి తహసీల్దార్ నిన్న నిన్న పోయినా నిన్న పోతే అన్నాడు, ఫోన్ చేసిన అమ్ముకునే ఫోన్ చేసిండు, ఫోటో డిమాలిషన్ చేయాలి హైడ్రాక్ రాస్తాను అంటుండు. హైడ్రాక్ ఎందుకు రాస్తావు, నువ్వే డిమాలిషన్ చేయొచ్చు కానీ నిన్నే నా అరే ఎప్పటికున్న ఇప్పుడు ఆర్ఐ కూడా లేడు ప్రజెంట్గా, చాలా ఇబ్బంది గురవుతుంది అని చెప్పి ఆయన అన్నాడు. నేను కంపల్సరీ డిమాలిషన్ అయితే చేపిస్తా అని చెప్పి నాకు చెప్పడం మాట ఇవ్వడం జరిగింది.
అండ్ ఇంకొకటి, మాజీ ఎంపీపీ దేవానంద్ గారికి సంబంధించిన ఒక వెంచర్ని మీరు చూపించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నూట తొంభై బై ఏ ఒక ఎకరా ఇరవై తొమ్మిది గుంటలని మీరు చెప్తూ ఉన్నారు. అదే ఆయన భూమి అని మీరు చెప్తున్నారు. ఆయన భూమిలో ఆయన వెంచర్ చేసుకుంటే మీకున్న ఇబ్బందులు ఏంటి? అసలు మీ ప్రధాన ఆరోపణ ఏంటి ఆ వెంచర్కి సంబంధించి?
ఏదైతే ఒక ఎకరా ఇరవై తొమ్మిది గుంటల భూమి ఉందో నూట తొంభై సర్వే నెంబర్ బై ఏ ఉందో బై వన్ ఏ ఉందో ఏదైతే ఉందో ఆయన చేసుకునే నాకు ఏం నష్టం లేదు. ఆయన పొలంలో వేసుకుంటే ప్రభుత్వ నిబంధనల ప్రకారం చేసుకోమంటున్నా. ఇప్పుడు ప్రభుత్వ నిబంధ నిబంధనల ప్రకారం హెచ్ఎండిఏకు వెళ్ళాలి. ఆయన అటు వెళ్ళకుండా ఏంది ఒక ఎక్స్ ఎంపీపీగా మాజీ సర్పంచ్గా ఆయన చేసిన అనుభవం ఉంది కాబట్టి ఎట్లా చేయాలి, దాని ప్రాసెస్ ఏంది, దాని లెక్క ఏంది. ఇప్పుడు హెచ్ఎండిఏకి పోతే ఫార్టీ సిక్స్టీ అదే ఉంటుంది, విశాలమైన రోడ్లు, దానికి కావాల్సిన వస్తువులు ఏమున్నాయో అన్నీ చేసుకొని చేస్తే బాగుంటుంది. అటు చేయకుండా సుజన్ లక్ష్మి ఫోర్ కింద రామిరెడ్డి సింగ్తో కలిసి కుమ్మక్కై ఇప్పటికే సగం ప్లాట్లు అమ్మేసినట్టు నా దగ్గర ఉన్న ఆధారాలు దగ్గర దగ్గర ఒక నాకు తెలిసి నా దగ్గర ఉన్న ఆధారాలు ఒక పది పదిహేను ప్లాట్లకు సంబంధించినవి ఉన్నాయి. మళ్ళీ మరి అట్లాంటప్పుడు మళ్ళీ ఆయన ఎట్లా ఎట్లా పెద్ద ఎట్లా పెద్ద మనిషి రెండు వేల ఇరవై నాలుగులో వరి పొలం ఉంది, మొన్న రెండు వేల ఇరవై నాలుగు ఇక్కడ దీని మీద ఉంది వరి పొలం ఉంది. ఇప్పుడేమో మొత్తం దాన్ని మొత్తం మొత్తము ఇప్పుడు ప్లాట్లో విభజించండి. ఇప్పుడు ప్రజెంట్గా దాన్ని కూడా చూపిస్తా. మరి ఈయన ఎట్లా పెద్ద మనిషి అవుతాడని నేను అడుగుతున్నా. మరి ఈర్ల దేవానంద్ గొప్పలు చెప్పుకుంటుండగా నేను ఇది చేసిన అభివృద్ధి అది చేసిన అంటుండగా ఎట్లా చేసినట్టు అవుతుంది అని చెప్పి అన్న ఆలోచన మా నా ఆరోపణ పూర్తి. మా గ్రామాన్ని నా సర్వనాశనం చేసింది కూడా ఈర్ల దేవానంద్ గారే. మరి పది మందికి ఆయన ఉదాహరణ ఉండి నేను చెప్పేటట్టు ఉండాల్సిన వ్యక్తి తప్పు చేయడం ఎంతవరకు కరెక్ట్ అనేది నా ఆలోచన. ఇది నా మేరకు నా ఆలోచన. అదే కాదు మరి అధికారులు కూడా ఈయనకు తొత్తాసు పలుకుతారు. ఎంపీ ఈర్ల దేవానంద్ ఏది చెప్తే అది నడుస్తుంది, గ్రామం ఆయన గుప్పిట్లో ఉందని అనుకోవడం కూడా అధికారులు ఎవరైతే తహసీల్దార్ కావచ్చు, అక్కడ మున్సిపల్ కమిషనర్ కావచ్చు, అక్కడ పీటీఓ ఎవరైతే టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ కానీ వీళ్ళందరూ కూడా ఆలోచన చేయాలి. గ్రామ పెద్ద మనుషులను గ్రామ పెద్ద మనుషుల ఆధ్వర్యంలో ఒకసారి మీ ప్రణాళిక వేసుకొని పటేల్గూడలో చాలా అక్రమాలు జరుగుతున్నాయి, చాలా ఆరోపణలు వస్తున్నాయి, ఒకసారి కమిటీ వేసి అన్న దీన్ని ఎంక్వైరీ చేసి మరి గ్రామంలో జరుగుతున్నాయి ఏంటి, గవర్నమెంట్ ల్యాండ్లు ఎంత ఉన్నాయి, ఇప్పటికైనా ఒకటి సర్వే చేయించి దానికి డబ్బులు లేకపోతే డబ్బులు మా గ్రామస్తులు ఉండి యువకులం అందరం కలిసి ఎన్ని డబ్బులు ఉన్నా డబ్బులు వేసుకొని కూడా ఆ వాటికి సరిపోకపోతే మేము డబ్బులు వేసుకుంటాం కూడా మేము సిద్ధంగా ఉన్నామని ఫ్రెండ్స్ యూత్ తరపున నేను తెలియజేస్తా ఉన్నా.
అండ్ ఇంకొకటి, ఎంపీపీ గారి వెంచర్కి సంబంధించి ఒక బావిని ఏదో పూర్తి చేశారు అని చెప్పి మీరు ఇందాక లొకేషన్ దగ్గరికి తీసుకువెళ్ళి చూపించే ప్రయత్నం చేశారు. కొంత ప్రభుత్వ భూమిని ఆయన కలుపుకున్నాడు అనేది మీరు చేస్తున్న ఆరోపణ. నిజంగానే బావి ఉండేదా? ఏం చెప్పదలుచుకున్నారు?
పంతొమ్మిది పాత బావి అంటే మా పూర్వీకులు పెద్ద మనుషుల నుంచి పాత బావి అని ఉంది, అది గ్రామస్తులు ఎవ్వాలనే చెప్తారు. నేను దేనికైనా సిద్ధం, అక్కడ పాత బావి లేదు అని అని వాళ్ళన కూడా చెప్పిరనుకో నేను దీనికి సిద్ధం. ఇప్పటి దీనికి కట్టుబడి ఉంటాడు ఎంపీ ఈర్ల దేవానంద్ గారు. కట్టుబడి ఉన్నవాను, దమ్ముందా, ధైర్యం ఉందా నీకు, నీ పిల్లలకి వాళ్ళకి ధైర్యం ఉందా? ఆ భూమి అంతా కలుపుకొని మొత్తం ఇంకో ఇరవై గుంటలు అదనంగా నాకు తెలిసి అంజాదా ఓ పది నుంచి పది గుంటల నుంచి ఇరవై గుంటల వరకు కలుపుకొని దాన్ని వెంచర్ పూర్తిగా వెంచర్ చేయడం అని జరిగిందని నాకు తెలిసిన పూర్తి నాది నా దగ్గర ఉన్న సమాచారం. ఎవరు ఇక్కడ అన్యాయం చేస్తున్నట్టు, గ్రామస్తులను అన్యాయం చేస్తున్నట్టు నువ్వు అంటే గ్రామాన్ని అభివృద్ధి చేసుకోతున్నావా నష్టపరుస్తున్నావా అనేది ఆలోచన గుండె మీద చేసుకో. చాలు ఇంత పూర్తిగా చేసుకున్నావు, ఏ ఏ కష్టమో ఏ పుణ్యమో ఏ చేసినా కూడా చేసుకునే కాడికి కొన్ని కాడికి ఉంచుకొని నీ భూమి నువ్వు చేసుకుని నేను అభ్యంతరం లేదు. ఇక్కడ ఉన్న ఏదైతే గవర్నమెంట్లో ప్రభుత్వ ల్యాండ్ ఉందో దాన్ని కలుపుకోవడం అన్యాయం అన్యాయం అంటున్నా. అది కాకుండా దాన్ని కలుపుకొని ఇంకో రకంగా చేసుకోవడం, రకరకాలుగా వాళ్ళంటే వాళ్ళు వస్తే వాళ్ళని బెదిరియడం చేయడం అనేది ఇది సరి అయినది కాదు. మానుకో, ఇక్కడైనా మానుకో అని చెప్పి ఈ సందర్భంగా నేను పూర్తిగా హెచ్చరిస్తున్నా దేవానంద్, ఇక్కడైనా మానుకో, దాన్ని ఏదైతే భూమి ఉందో ప్రభుత్వ భూమి ఉందో అది గ్రామానికి అప్పచెప్పాల్సిందిగా కోరుచున్నాను.
అండ్ ఇంకొకటి, సృజనలక్ష్మి నగర్లోని మూడు నాలుగు ఫేసుల్లో గతంలో అధికారులు కూల్చేశారు కొన్ని అక్రమ నిర్మాణాలు, మళ్ళీ అక్కడ నిర్మాణాలు జరుగుతున్నాయి అని చెప్పి మీరు ఏం జరుగుతుంది సృజనలక్ష్మి నగర్ త్రీ ఫోర్లలో?
జూన్ లక్ష త్రీ ఫోర్లో ఆల్రెడీ డిమాలిషన్ అయిపోయింది. ఆల్రెడీ దాని వీడియో, దాని ఫోటోలు అన్ని పూర్తి డేటా మొత్తం చూపిస్తా, నా దగ్గర ఉన్నది ఇక్కడ. రెండు వేల ఇరవై ఒకటిలో ఇది ఏమి అటువంటి ఎటువంటి పర్మిషన్ లేని గ్రామ పంచాయతీ ఇచ్చింది. రెండు వేల ఇరవై నాలుగులో ఇచ్చింది. ఇది రెండు వేల ఇరవై నాలుగు గ్రామ పంచాయతీ ఇచ్చింది లేదని చెప్పి ఇప్పుడు లేటెస్ట్గా మున్సిపల్ వాళ్ళు ఇచ్చారు. ఇంకో మున్సిపాలిటీ రెండు వేల ఇరవై ఐదులో గ్రామ సెక్రటరీ గారే చెప్పిండు అవన్నీ ప్రభుత్వం విరుద్ధంగా చేసిన వెంచర్లు, వాటికి ఎటువంటి అనుమతులు లేవు. ఇంకా ముందు కూడా చేసిన వాళ్ళు అప్పుడున్న కలెక్టర్ గారి మేరకు డిఎల్పి గారి మేరకనే ఆయన సెక్రటరీ గారే చెప్పారు. వాటికి మొత్తం ఇన్కంప్లీట్ ఎట్లా చేసారు అంటే ఇవన్నీ పూర్తిగా అధికారుల సపోర్ట్తోనే ఇక్కడ బిల్డర్లు రెచ్చిపోతున్నట్టే కదా. వాళ్ళు బిల్డర్ శ్రీనివాసు ప్లస్ రామరెడ్డి పూర్తిగా అంటే అసలు గ్రామస్తులు ఉన్నారా లేరా అనేది లేదు. పొలాలే రిజిస్ట్రేషన్ కాకముందే ప్లాట్ రిజిస్ట్రేషన్ చేస్తుండు. ఎట్లా రిజిస్ట్రేషన్ అవుతాయి, ఏ రకంగా రిజిస్ట్రేషన్ అవుతాయి అంటే ఇక్కడ స్పందన లేదు. అంటే అధికారుల మొత్తం తీసుకొని ఇక్కడ ఎంపీ దేవానంద్ సపోర్ట్ బలం తీసుకొని మొత్తం చేస్తున్నట్టు అని ఈ సందర్భంగా నేను పూర్తి హెచ్చరిస్తున్నా. బిల్డర్ కానీ ఇప్పుడు రామరెడ్డి కానీ సీన్ కానీ దయచేసి మీరు చేస్తున్న వెంచర్లు అక్రమ వెంచర్లు, వాళ్ళ దగ్గర కొనుక్కున్న వాళ్ళు కూడా ఇప్పటి కాకుండా ఇంకా ముందుకైనా అవి ప్రభుత్వం నిబంధనల ప్రకారం కావు, ప్రభుత్వం విరుద్ధంగా ఇస్తున్న వెంచరు. దయచేసి కొనే వాళ్ళు కూడా ఆలోచన చేయాలని చెప్పి అక్కడ రోడ్లు లేవు, డ్రైనేజ్ లేదు, సిస్టమ్ లేదు, పద్ధతి లేదు, ఏం లేదు, మనం కమిటీ హాల్ ఉండాలి, ఏమీ లేవు. అవన్నీ తీసుకొచ్చి గ్రామం మీద తెస్తారు. రేపనాడు బిల్డర్ అమ్ముకొని వెళ్ళిపోతారు, ప్లాట్లను ఉన్న ప్లాట్లన్నీ అమ్ముకొని వెళ్ళిపోతారు. నష్టపోయేది మీరు, మేము మాత్రమే, గ్రామం మాత్రమే. అదొకసారి దయచేసి ఆలోచన చేయాలని అక్కడ ఎవరైతే కొనుక్కురో ప్లాట్లు కొనుక్కున్న వాళ్ళు పెద్ద దయచేసి మీరు కూడా చదువుకున్న వ్యక్తులే కాబట్టి ఇంతకుముందే ఆల్రెడీ బిఎస్ఆర్ కాలనీలో ఇట్లా జరిగింది, దయచేసి అలాంటి జరగకుండా ఉండాలని మీకు నా తరపున నేను తెలియజేస్తున్నాను. మీ డబ్బులు మీరే కొంటుండొచ్చు కాకపోతే కానీ పట్టా భూమి కొనుక్కోండి, ఆయన భూమి కొన్నాడా లేదా అని ఒకసారి ఆలోచన. పట్టా రిజిస్ట్రేషన్ ఒక రైతు దగ్గరికి రిజిస్ట్రేషన్ కాకముందే మీకు ప్లాట్గా మీకు అమ్మడం జరుగుతుంది, ఒకసారి ఆలోచన చేయండి అని చెప్పి నీ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. రామరెడ్డి సీను చేసిన వెంచర్లన్నీ అన్నీ దొంగ ఫేక్ లేవట్టు ఒకసారి దయచేసి ఆలోచన చేయాలని చెప్పి సందర్భం తెలియజేస్తాను.
సరే, మీరు
వన్ వన్లోనేమో నక్కవాగును మొత్తం దగ్గర చేసేసి, నక్కవాగు ఉంది, వాగుంది, వాగును మొత్తం దగ్గర చేసి ప్లాట్లు వాగులనే డైరెక్ట్ ప్లాట్లు వేసి అది అట్లా చేసిండు. టూ అదే పరిస్థితి. త్రీ ఫోర్కి వచ్చేసరికి ఏమో ఈ పొలాలు రేసకుండా ఏవైతే చిన్న సన్నకారు కాలువలు ఉంటాయి, చిన్న కాలువ పెద్ద కాలువలు, కాలువలన్నీ కలిపేసేసుకున్నాను. అన్నీ ఎక్కడ కూడా భూములు ఏం మిగులు భూములు లేవు కాబట్టి అవన్నిటిని కలిపేసుకొని ఆయన పూర్తిగా వెంచలం చేయడం. ఆ వెంచర్లు కూడా పర్మిషన్లు కూడా కరెక్ట్ సక్సెస్ఫుల్ లేవలేవు. అటు విద్యుత్ మరి కరెక్ట్ ఇస్తున్నాడు. ఏఈఆర్ అడిగితే ఏమంటాడు, లేదంటే మేము ఇయ్యలేమండి, మేము చేయలేం, కాంట్రాక్ట్ ఇచ్చిన అని చెప్పి ఆయన అంటాడు. డిఆర్ దగ్గరికి అంటాడు. అంటే ఒక వ్యక్తి మనం ఒక ప్రశ్నించడం తప్ప ఈ దాన్ని నేను నిన్న పోతే కూడా బాగా నాతో వాగ్దానం దిగడం జరిగింది. నిన్న సార్ ఏదైనా ఆర్టీ ఆడితే ఏమంటే నెయ్యను లేదు ఏ డి దగ్గరికి వెళ్ళమని అంటాడు. అంటే ఈ సందర్భం జరుగుతూ ఉంది కాబట్టి దయచేసి ఇక్కడ ఉన్న మున్సిపల్ కమిషనర్ గారు, మరి ఎంఆర్ఓ గారు, జిల్లా కలెక్టర్ గారు, ప్రత్యేకంగా అయితే జిల్లా కలెక్టర్ గారు మా గ్రామంలో ఒకసారి మీ కమిటీ చేసన్నా లేకపోతే మీరు ప్రత్యక్షంగా వచ్చి ఒకసారి పర్యటించి దీనిపై ఏం జరుగుతుంది, ఇక్కడ ఉన్న లేఅవుట్లు సక్రమంగా ఉన్నాయా లేవా ఒకసారి దయచేసి చూసి మరి వాటికి ఎటువంటి అనుమతులు ఏం లేని ఒకసారి మీరు పూర్తి ఎంక్వైరీ చేసి గమనించి మరి అవి వాస్తవం ఉన్నాయా లేవా అనేది ఆలోచన. అటు ప్రభుత్వం దండు కొడుతుంది, ఇటు గ్రామం కూడా నష్టపోతుంది. దయచేసి దీనిపై పూర్తి ఎంక్వైరీ చేయాలని ఈ సందర్భంగా ఎవరైతే అన్యాయంగా అక్రమ వెంచర్లు వేసారో వాళ్ళపై కేసులు పెట్టి వేసి జైలు వేయాలని కూడా దీన్ని తెలియజేస్తా ఉన్నా.
సో మీరు చెప్పిన దాని ప్రకారం హైడ్రా వల్ల చాలామంది భయపడుతూ ఉన్నారు, పాపం తెలియక ప్లాట్లు కొనేసుకుంటూ ఉన్నారు. మీరు అన్నదే నిజమైతే ఈ ఏదైతే బిల్డర్ల పేర్లు చెప్తూ ఉన్నారో బాధితులే నష్టపోతారు కదా ఫైనల్గా. ఎవరైతే సామాన్యులు కొనుక్కుంటారో వాళ్ళే నష్టపోయే పరిస్థితి.
వాళ్ళు నష్టపోతానే కదా. నా నా ఆలోచన ఏంటంటే ఇప్పుడు ఇక్కడ ఏంది వాళ్ళ బలం ఏంది, ఎవరైతే బిల్డర్ ఉన్నారో దేవానంద్ సపోర్ట్ తీసుకొని చేస్తూ ఉన్నారు కదా, వాళ్ళు నష్టపోవద్దు అనేది నా ఆరోపణ. వాళ్ళు నష్టపోతాం మేము ఇట్లనే పోతామంటే దానికి నేనేం చేయలేను. వాళ్ళు నష్టపోవద్దు. ఇంతకుముందు గతంలో వాళ్ళ రోజున వింటే ఇంట్లో కూర్చుంటే వాళ్ళు మేము కూర్చున్నా కూడా మాకు కూడా ఏడుపు వచ్చిన దికం. అలాంటిది రావద్దనే నా ఆలోచన. మీరు కొనటం చేసుకుంటామంటే మీ ఇష్టం అది. ఎప్పుడు వాళ్ళు చేసిన వెంచర్లన్నీ ఏదైతే కావాల్సిన ఆ వెంచర్ కావాల్సిన ఫెసిలిటీ ఇస్తలేరు. మీరు బాధపడుతున్నారు, మీకు తెలుసు. రోడ్లు సక్రమంగా లేవు, ఏవి సక్రమంగా లేవు, డ్రైనేజ్ సక్రమంగా లేదు, కమిటీ హాల్ లేదు, బడి లేదు, గుడి లేదు, అన్నిటికీ ఇబ్బందులే. ఇప్పటికీ చూసినా మీరు ప్రతి క్షణం కూడా వాళ్ళ గుప్పిట్లోనే ఉన్నట్టున్నారు. మీరు పైసలు పెట్టుకొని మీరు ప్రతి నెల లోన్ కట్టుకుంటూ అవన్నీ చేసుకుంటూ వాళ్ళ గుప్పిట్లో ఎందుకుంటారని ఆ తరపున నేను మీకు దయచేసి రెండు చేతులు జోడి దండం పెడుతున్నా. మంచి ప్లాట్ కొనండి, మంచి సక్రమంగా ఉండండి, దానికి అన్ని వసతులు ఉన్నాయా లేవని అడగండి. మీ కమిటీ వేసుకుని అందరు కలిసి పది మంది కొనుక్కున్న వాళ్ళని అడగండి. అప్పుడు మీరు వంద మంది ఒకటి అడిగేదానికన్నా మీరు వంద మంది పది మంది అడిగితే ఎందుకు వదలండి? కావాల్సిన అన్ని రోడ్లు ఎందుకు వేయడు, డ్రైనేజ్ ఎందుకు వేయడు, కమిటీ హాల్ ఎందుకు వేయడు, బడి ఎందుకు వేయడు? చిన్నదో పెద్ద స్కూల్ ఉందనుకో, నిరుపేదలు ఉంటారు కదా, చదువుకుంటారు కదా, గవర్నమెంట్ ల్యాండ్ ఉంటుంది అక్కడ, ఎంతో కొంత ఎక్కడైనా ఉంటుంది కదా. మనకు మనకు కావాల్సిన మనకు ఏదో జీపీ లేఅవుట్ తీసుకున్నా కూడా టెన్ పర్సెంట్ ల్యాండ్ ఇవ్వాలి కదా, ఆ ల్యాండ్లో వేసుకున్నా కూడా సరిపోతుంది కదా. అది కూడా వదలట్లేదు, అది కూడా అమ్ముకుంటుంది కదా. మరి వాళ్ళు ఎట్లా సక్రమంగా లేఅవుట్లు వేసినట్టు అవుతుంది అని పూర్తిగా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. నేను జిల్లా కలెక్టర్ గారు కూడా నేను మరి ఒకసారి కూడా దరఖాస్తు ఇస్తాం. మరి డిమాలిషన్ అయినాక మరి మరల కడుతురు అని అంటే మరి ఎంత దారుణం అనేది ఇంకా మరీ విచిత్రం. మరి ఒక అధికారులు వచ్చి డిమాలిషన్ చేసి ఒక ప్రెస్ మీట్ పెట్టి చెప్పిర్రు, అయ్యా ఇవి అక్రమ లేఅవుట్లు అని గురించి చెప్పడం జరిగింది. అక్రమ లేఅవుట్ అని చెప్పి చెప్పినాక కూడా మీరు ఎట్లా చేస్తారు? వాటికి ఇంటి నెంబర్ ఏం లేకుండా ఇల్లే ఏం కట్టకముందు ఇంటి నెంబర్ తీసుకుంటారు. ఎట్లా అయితే ఒకసారి మీరు ఆలోచన చేయండి. డబ్బులు పెట్టుకుంటారు, సక్రమంగా మంచిది కొనుక్కోండి. సు సుజలాంశం త్రీ కానీ ఫోర్ కానీ డిమాలిషన్ అది కానీ, ఇంతకుముందు చేసిన వెంచర్లు కానీ అన్నీ మా దగ్గర దాదాపు ఇరవై ఐదు వెంచర్లు ఉన్నాయి. అందులో ఉన్న హెచ్ఎండి పరిధిలో మంచిగా ఉన్న వెంచర్లు అంటే నాకు తెలిసి మూడో నాలుగు ఉంటాయి అంతే, మిగతా అన్నీ అంతే.
అంటే హైడ్రా వచ్చిన తర్వాత హైడ్రాని బూచీగా చూపించి Eerla Venkatesh Mudiraj వసూళ్లకు పాల్పడేందుకు ఇట్లా బిల్డర్లని టార్గెట్ చేస్తున్నారు అని చెప్పి దేవానంద్ గారికి సంబంధించిన వర్గం మీ మీద గతంలో కూడా ఆరోపణలు చేశారు. ఏం చెప్తారు దీనికి? ఏమన్నా ఆన్సర్ ఇవ్వదలుచుకున్నారా?
ఆ రోజున ఇదే మాట చెప్తాను, ఈ రోజున నాకు ఇచ్చిన వాళ్ళు రమ్మను, నేను పోయి బిల్డర్ దగ్గరికి ఏ రోజున నేను పోయిండని చెప్పి అనుమాను చూపిమను, చూపిస్తే దానికి దేనికైనా సిద్ధం. దానికి ఉన్నది మొత్తం సాక్ష్యం అంతా దేవానందే. ఎన్నోసార్లు కూడా అన్నాడు డబ్బు తీసుకున్నాను నేను చెప్పిన ఆ రోజు కూడా నువ్వు ఇంతకుముందు ఇంటర్వ్యూ కూడా చేసినప్పుడు ఇదే మాట చెప్పినా, ఇప్పుడు కూడా చెప్తున్నా, రమ్మని, ఇప్పటికైనా రమ్మను. అక్రమం వెళ్ళేటు మా గ్రామం నష్టపోతుంది, మా గ్రామంలో ఎవరు మాట్లాడలేరు కాబట్టి ఆయన మాట్లాడితే వేరే రకంగా ఒత్తిడి తీసుకొస్తాడు, రకరకాల నా పైన ఒత్తిడి తెచ్చింది కాబట్టి అది జరగొద్దు, గ్రామం మంచిగా ఉండాలి, అందరూ బాగుండాలన్న ఉద్దేశంతో ఈరోజు కూడా ఈ ఈరోజు ఇది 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 తీసుకొచ్చినామంటే ఎందుకు కారణం, బాగా సంబంధించింది కూడా ఆయన అమ్మేసుకుందామని చూస్తే ఆ రోజు ముస్లిం సపోర్ట్ చేసి నిలబడి ఎవ్వరు లేకుంటే నేను నిలబడి నేను గ్రామాన్ని పిలుచుకొచ్చి ఎంపీ ఆపోజిట్ ఉండు, ఇదే ఎక్స్ఎంపీపీ ఈర్ల దేవానంద్ ఆపోజిట్ ఉంటే తీసుకొచ్చి పిలిపి మొత్తం సర్వే చేసి దగ్గర ఉండి దాకా ఉన్నాము. ఈరోజు ఆయన ఎంపీతో కలిసి కమ్ముకోయి మొత్తం బిల్డింగ్లు కట్టేసారు. ఎంత బాధ అనిపిస్తుంది మళ్ళీ అడగొద్దా, మాట్లాడొద్దా? మళ్ళీ మాట్లాడకమంటే మాట్లాడను.
ఇక దీని కూడా నేను డబ్బులు తీసుకొని తిన్నా అంటే ఇక దానికి మనం ఏం చేయాలి? చూపి మనం మళ్ళీ ఏమైనా ఉంటే మరి వాళ్ళు తిన్నారా మేము తిన్నామా? ఆయన ఆ భూమిని కాపాడవలసిన వ్యక్తి ఆయనే కదా. వాస్తవంగా ఒకసారి సర్పంచ్ చేసిండు, ఎంపీపీ చేసిండు, ఇప్పుడు ఆయన వాళ్ళ కొడలు సర్పంచ్ చేసింది కదా, మళ్ళీ ఆ భూమిని కాపాడవలసిన వాళ్ళు ఆయనే కదా. గ్రామ పెద్ద మనిషిగా అనుకుందాం అనుకుందాం వాళ్ళు ఉదాహరణ చేస్తే కూడా పెద్ద మనిషి ఆయన చేసిందిగా వదలా, దాన్ని కాపాడాలి కదా. ఇండ్లు కట్టిపిస్తారా? ఇట్లా ఎక్కడ ఉందా? ఇప్పుడు గవర్నమెంట్ ల్యాండ్ కలుపుకొని చేసుకుంటుండు, ఎట్లా కలుపుకుంటున్నాడు గవర్నమెంట్ ల్యాండ్? అసలు ఈ రేపు తరానికి యువతరానికి ఏం చూపిస్తుండు అనేది నా ఆరోపణ చేస్తున్నా. ఇక మనం ఇక మాట్లాడొద్దు, ప్రతిదీ మాట్లాడితే ఇక ఇదే చేస్తున్నాడు అదే చేస్తున్నాడు అంటే అది మరి సపోజ్ మరి ఊరోళ్ళు వాళ్ళు అడిగాము ఆయనకి రాసిద్దాం, మళ్ళీ రాసిద్దాం అంటే మీ పరంగా చెప్తున్నా, రాసిద్దామంటే ఆయనకి ఇచ్చేద్దాం.
డాక్యుమెంట్స్ ఆధారాలతో సహా తీసుకొస్తూ ఉన్నారు. అధికారులు ఎట్లా రెస్పాండ్ అవుతూ ఉన్నారండి? Ameenpur Municipality మొత్తం ఆగమైపోయిందని చెప్పి చాలామంది అధికారులు సరిగ్గా పనిచేయట్లేదని తీవ్ర ఆరోపణలు ఉన్నాయి.
నేను అడిగిన సూటి ఆయన నిన్ననే, ఎప్పుడు కాదు నిన్ననే తహసీల్దార్ నాకు పెద్ద బయసు, అవును సార్ మా గ్రామంలో ఉన్న గవర్నమెంట్ ల్యాండ్లు ఎంత, మిగులు భూము ఇంకా భూములు ఎంత ఉన్నాయి గవర్నమెంట్ ల్యాండ్, అవన్నీ చూపించండి అని అడిగిన. అడగొద్దా? ఎవ్వరు అడగలేరు, మా గ్రామంలో ఎవరు అడుగుతలేరు ఇప్పటిదాకా కూడా. మా దగ్గర మీకు తెలుసు, మీ అందరికీ గ్రామస్తులు కానీ పటేల్ గ్రామం కానీ చుట్టుపక్కల కూడా తెలిస్తే పటేల్ కూడా ఎక్కడ పోయినా కూడా ఎంత తక్కువ లేకున్నా కూడా నూట యాభై గజాలు కొనాలంటే డెబ్బై నుంచి ఎనభై లక్షలు కావాలని అందరికీ తెలిసిన విషయమే. అంటే ఒక డెబ్బై ఎనభై లక్షలు పోతుందంటే దీని మీద ఏమున్నట్టు అయ్యేది? ఆయన ఫోన్ చేస్తే వస్తామంటే ఎంతవరకు కరెక్టు? ఆయనేనా రాజ్యాంగం? రాజ్యాంగం అందరికీ నాకు కూడా అధికారం ఇచ్చింది అడుగుతున్నా, ఆర్టికల్ నైన్టీన్ నాకు కూడా అడిగి హక్కు ఇచ్చింది అడుగుతున్నా, సమాధానం చెప్తావా లేదా అనేది. మా గ్రామం కాదు మేము గ్రామం నష్టపోతున్నామని చెప్పి నేను తహసీల్దార్ని ఇదే సూటి అడిగినా, తహసీల్దార్ని అడిగినా, ఏఈ గారిని అడిగినా, ఆర్టీఐ ప్రకారం అంటే ఎప్పుడు నీ కోర్టుకి వెళ్తా, కోర్టు మీద నీకు నేను నోటీస్ పంపిస్తాను కూడా ఇదే నేను డిమాండ్ చేసిన. నాకు రాజ్యాంగం మా హక్కు ఇచ్చింది, బరాబర్ అడుగుతా, నా ఊర్లో నేను పుట్టి పెరిగినా బరాబర్ అడుగుతా అని చెప్తే ఇప్పుడు కూడా నేను సూటిగా వాళ్ళని హెచ్చరిస్తున్నా. ఇక్కడ ఉన్న విద్యుత్ ఏఈ గారిని కానీ, తహసీల్దార్ కానీ, అటు కమిషనర్ కానీ, అక్కడ టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ కానీ ఎవ్వరు కూడా అన్యాయం చేసినా ఊకున్న ప్రసక్తి అయితే లేదు. ఎవరు కూడా ఓలని రాజకీయంగా లేకుండొచ్చు కానీ బరాబర్ ఊకున్న ప్రసక్తి అయితే లేదు. కోర్టు దాకా వెళ్తాం, బరాబర్ ఎవరైతే తప్పు చేసినాడు శిక్ష చేయాల్సిందే, శిక్ష పడాల్సిందే. ఎందుకో ఉదాహరణ బిఎస్ఆర్ కాలనీలో రోధించుకుంటూ ఎంతో బాధపడరు అందరం చూసినాం కాబట్టి అటువంటి కూడా జరగకూడదు అనేది నా ఆలోచన. ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే మన గ్రామం ఇప్పటికే పూర్తిగా ఆగమైపోయింది, ఉన్న ప్రభుత్వ భూములన్నీ కూడా ఆగమైపోయినాయి. ఇప్పుడైనా మనం మేలుకొని ఏ మేలుకొని మనం ప్రశ్నించకపోతే ఈ భూములతో పాటు కాదు ఏది కూడా మన పిల్లల యువతరం మన పిల్లలకు కూడా ఏం మిగలకుండా పోతుంది, మనం వీడికే అంతరించిపోతామని ఇది తెలియజేస్తున్నా. ఇకనైనా ఆలోచన చేసుకొని మనం ఏం చేస్తున్నాం, ఎక్కడ ఉంటున్నాం, మనము మనకు గవర్న మనకు రాజ్యాంగం ఏమిచ్చింది, ఏ హక్కులు ఇచ్చింది, వాటితో మనం ఏం మాట్లాడచ్చు, మనకి ఇంకా వేరే గవర్నమెంట్ ల్యాండ్ కూడా ఏం లేవు, ఎక్కువ లేవు. కాబట్టి దయచేసి దీనిపై గమనించి అందరం ఏకతాటికి వచ్చి మనం చేసినట్టయితే ప్రతిదీ కూడా మనకు ప్రతిఫలం కంపల్సరీ వస్తుంది. ఒక వెంచర్ వేయాలంటే ఏమి ఎన్ని ఫెసిలిటీ అవసరమో, ఒక ఇంకా మామూలుగా ఏ కార్యక్రమం చేసినా కూడా మనకి ఎన్ని నిధులు వచ్చినాయి, ఏం వస్తున్నాయి అనేది. ఒక వ్యక్తి దేవానంద కూడా చేస్తే ఆయనకు పది తలకాయలు పది చేతులు లేవు ఆయనకు.
మనం భయపడాల్సిన అవసరం లేదు. దయచేసి గమనించండి. మనం నిజాయితీ నిజాయితీ ఉన్నప్పుడు బరాబర్ మాట్లాడచ్చు. వీళ్ళు ఈర్ల వెంకటేషే కాదు, ఆ ఎంపీపీకి ఈర్ల వెంకటేష్ పడతలేదు అని అనుకో అనేది ఒక ఆరోపణ అలాంటిది కాదు. నేనేమంటున్నా, గ్రామాన్ని గురించి కొట్లాడుతున్నా. మన అందరం ఈరోజు అది అది మిగిలితే గ్రామానికి వస్తుందని చెప్పి నా ఇంటికో నాకు అంటే నాకు ఏదైనా ఇవ్వగలుగుతారు, అలాంటిది అది కాదు. మన అందరి గ్రామానికి బాగుంటుంది, గ్రామం బాగుంటే మన అందరం బాగుంటామని ఒక ఆలోచనతో మీ అందరూ తెలియజేస్తున్నా. ఇకనైనా మేలుకొని మనం ప్రశ్నించిన అయితే అన్నీ మనకు రావాల్సినవి. ఇప్పుడు ట్వెల్వ్ సర్వే నెంబర్ కావచ్చు, ఎనభై ఎనిమిది సర్వే నెంబర్లు ఎన్ని గుంటల భూమి ఉంది, మళ్ళీ నూట ఎనభై సర్వే పాతబాయి ఎక్కడ పోయింది, మళ్ళీ ఇంకో సారంబాయి ఎక్కడ పోయింది, ఇవన్నీ భూములన్నీ ఇవన్నీ చూసుకుంటే ఇవన్నీ మనకు సంబంధించినవి. ఇవన్నీ మింగిలిల్లాలి ఓళ్ళు తిన్నారో ఇవన్నీ మీ అందరికీ తెలుసు. ఇవన్నీ అస్తాలు వెంచర్లు ఇంకా కానీ ఇవన్నిటి కూడా వాళ్ళు ఈర్ల దేవనందే. ఇప్పుడు ఇది కాదు, ఏదైతే మనం మన చెరుకట్ట కానుకొని ఉన్నటువంటి ఏవైతే ఇండ్లు కట్టినాయో అవి కట్టకూడదు, అవి కట్టిన కొట్టించినట్టు కూడా ఈర్ల దేవనందే. అటు చూసుకుంటే కూడా తిగల ఏది ఉవ్వకుంట చూస్తే దాని పక్కన కూడా ఇప్పుడు మనకు కుర్మలకు కొన్ని ఇంటి నంబర్లు వేసి రీసైన్ చేయడం జరిగింది. మరి అవి కూడా చేయడం అవుటీ ఎన్నికలు కూడా పూర్తి హస్తాలతోనే ఎంపీ వీర్ల దేవనందే గారే ఉన్నారు. మరి ఈయన అంటే ఆయనకి ఏముంది, పన్నెండు తలకాయలు పన్నెండు చేత చేతులు లేవు కాబట్టి మనం మనది మనం నష్టపోతున్నాము. ఒకసారి దయచేసి ఆలోచన చేయాలి. అధికారులు మీరు కూడా ఒకసారి ఆలోచన చేసి ఇది నిజమా అవద్దామా లేదని కూడా ఆలోచన చేయాలి. మీరు ఇవాళ ఉంటారు, రేపు వెళ్ళిపోతారు, రేపు ఉన్నా కూడా అధికారి ఏమంటుండు, లేదు గతంలో ఉన్న అధికారులు చేసి వెళ్ళిపోయినా అంటుండు. మేము రెండు నెలలు మేము బిల్లు కట్టలేదు అనుకో, మూడో మూడు సంవత్సరం బిల్లు అయితే తీసుకుంటారా లేదా? ఒకసారి ఆలోచన చేయాలి. అధికారి చేసిన తప్పు నేను ఎందుకు చేస్తాను, నాకేం అవసరం అంటే అది కాదు కదా. ఆయన కూడా ఆలోచన చేయాలి. నేను మొన్న ఏఈఆర్తో మాట్లాడితే అదే అంటుండు, ఆయన వేసిపోయిండేమో అని అంటుండు. ఎనిమిది సంవత్సరాల బిల్లు ఏమో కట్టాలంట, కానీ మొన్న వేసిపోయిన ఆయన ఏ ఏఈ గారేమో ఆయన ఏం చెప్పి చెప్పాడంట, మేము మాకేం సంబంధం, నువ్వేమైనా మాట్లాడుకుంటావులే ఏమైనా చేసుకుంటా అంటే ఆయన చేసిన పోయిన తప్పు. ఆయన ఇప్పుడు ఆ ఏఈకి సంతకం పెట్టకపోతే విద్యుత్ స్తంభాలు వేసి పవర్ కనెక్షన్ ఇస్తారా? పవర్ కనెక్షన్ ఇవ్వకపోతే ఇంట్లోకి బల్బ్ వస్తుందా? ఉంటా ఇంట్లోకి మనిషే వస్తారా? రాడు కదా. ఒక్కసారి ఆలోచన చేయాలి. దయచేసి అంతా ఎటు చూసినా కూడా ఇక్కడ ఇక విద్యుత్ శాఖ తీసుకున్నా, ఎంఆర్ఓ మండల శాఖ తీసుకున్నా, అటు మున్సిపల్ శాఖ తీసుకున్నా, ఇక్కడ నుంచి తీసుకున్నా కూడా నష్టపోయేది గ్రామం, గ్రామ ప్రజలం అందరం నష్టపోతున్నాం. మనం నష్టపోద్దంటే మనం మాట్లాడవలసిన అవసరం ఎంత అని ఉంది, నోరు విప్పాల్సిన అవసరం ఉంది. ఇది ఒకసారి ఆలోచన చేసుకోవాల్సింది. రెండు చేతులు జోడించి గ్రామ ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నా.
వీడియో జర్నలిస్ట్ సంజీతో గోపికృష్ణ, న్యూస్ సిక్స్టీన్, Patelguda నుంచి.